ఓకే, వదులు. వెనక్కి రమ్మా. నాయన పట్టు, పైకి లేపు, చెయ్యి పైకి లేపు నెమ్మదిగా. మన ఎదురు కుదురు. మీ చేయి ఫ్రీ అయిపోయిందా? ఓకేనా? రండమ్మా మీరు, మీ పక్కకి వెళ్ళిపోయి
ఇలా ఇలా.
కింద పెట్టండి, నా చేయి కింద పెట్టండి. పైకి లేపండి, నెమ్మది పైకి లేపండి, నెమ్మది పైకి లేపండి, నెమ్మది పైకి లేపండి. మీ చేయి బరువు ఎక్కిందా?
ఎక్కింది.
ఎక్కిందా?
ఎక్కింది. బరువుగా ఉంది.
బరువు ఉందా? వదిలేండి, కింద దిగిపోండి. అలా చేయి కింద దింపి, చేయి కింద దింపండి. అలాగా అలా కింద దింపండి నెమ్మదిగా. రామా రా, దింపండి. మీ చేయి లాగండి. మీ చేయి ఫ్రీ అయిపోయిందా? బరువు దిగిపోయిందా? తీసుకోండి ఇక వెనక్కి వెళ్ళిపోండి.
అదేంటి సార్, నెగిటివ్ ఎనర్జీయా?
కాదు, స్వాధిష్టాన చక్రం యొక్క ఎనర్జీ పడుతుంది.
అవునా?
కింద చేయి పెట్టండి, నెమ్మది పైకి లేపు, నెమ్మది పైకి లేపు, నెమ్మది పైకి లేపు. చేయి బరువు ఉందా? ఉందా? కాయగలుగుతున్నావా? బరువు తెలుస్తుందా?
తెలుస్తుంది.
నెమ్మది కిందకు వదిలే, కిందకు వదిలే, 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 కింద దిగిపో. మీరు రండి. ఇలా వెనక్కి వెళ్ళిపోయారు. కింద పెట్టండి చెయ్యి. కింద, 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 కింద పెట్టండి. లేపండి, పైకి లేపండి నెమ్మదిగా. చేయి బరువు ఉందా? వదిలేయండి. కింద దిగిపోయిన అలాగే
కిందకి.
అక్కడ మీ చేయి తీసేయండి అక్కడ. లేదు, జాగ్రత్తగా. సరే సరే, మళ్ళీ చేయండి. వదులు. మీరండి. ఇలా ఇలా కింద నా వెనక నుంచి రావాలి, ఇలా కింద.
చెయ్యి పక్కకి, చెయ్యి అక్కడ
నెమ్మది లేపండి పైకి, చేయి పైకి లేపండి నెమ్మదిగా.
రైట్.
బరువు ఉందా?
లైట్గా ఉంది.
లైట్గా ఉంది. అదే మీరు ఫస్ట్ నుంచి కూడా మీకు తక్కువగానే ఉంది. ఓకేనా? మీ చేయి బరువు తగ్గిపోయిందా? తగ్గిందా? మళ్ళీ లేపండి, లేపండి. ఇప్పుడు తెలుస్తుందా?
ఇప్పుడు
మళ్ళీ దింపండి అలాగా. మళ్ళీ లేపండి, లేపండి. తెలుస్తుందా? మీరు రండి, వదిలేండి, వెనక్కి వెళ్ళిపోండి. నెమ్మది పైకి లేపండి, లేపండి, పైకి లేపండి, పైకి లేపండి. వదిలేండి. తెలియడం లేదు, ఉంది ఉంది. లేపమని నెమ్మది లేపండి, చేయి లేపండి, పైకి లేపండి. తెలుస్తుందా?
లైట్గా లైట్గా.
కొంచెం పైకి లేపండి, ఇప్పుడు దింపండి. మీ చేయి తేలికైపోయిందా? మీ చేయి తేలికైపోయిందా? మళ్ళీ లేపండి, ఇప్పుడు లేపండి. బరువైందా?
మామూలుగా మామూలుగా.
బరువు ఉందా? తేలిక ఉందా? నాకు చూడండి, బరువు ఉందా? వదిలే. అందరూ అయిపోయారా? నీకైతే తెలుస్తుందమ్మా. ఆటంకాలు ఉన్నాయో వాటన్నింటిని సమూలంగా తొలగిస్తున్నాను. ఆ పక్క ఈ పక్క తీయండి. నా ఔటర్ ఆరా పరిపూర్ణంగా వికసనానికి ఏవైతే ఆటంకాలు ఉన్నాయో వాటన్నింటిని సమూలంగా తొలగిస్తున్నాను. ఏమండి తీయండి, ఇంకా ఉంది. ఏ మీకు వచ్చేసిందా? ఆవిడకి ఏవిడావిడ?
అయిందంట అంటే జుమ్మని లాగడం తగ్గింది. లేదు ఇలా అంటున్నప్పుడు అదే.
వచ్చిందా? ఫ్రీగా వచ్చిందా? అక్కడ క్లీన్ చేసుకోండి, హ్యాండ్స్ క్లీన్ చేసుకోవాలి. వచ్చిందా? ఇంకా ఉంది నీకు? వచ్చిందా? హ్యాండ్స్ క్లీన్ చేసుకో. హ్యాండ్స్ క్లీన్ చేసిన తర్వాత రెండో గాంధీ గోత్రం, రెండో గాంధీ గోత్రం పరిపూర్ణంగా వికసించడానికి ఏవైతే ఆటంకాలు ఉన్నాయో వాటిని సమూలంగా తొలగిస్తున్నాను.
ఓం నమో నారాయణాయ ఓం. ఓం నమో నారాయణాయ ఓం. ఓం నమో నారాయణాయ ఓం. ఓం నమో నారాయణాయ ఓం.
నెమ్మదిగా మీ చేతులు కళ్ళ మీద పెట్టుకుని మూస్తూ తెరుస్తూ మూస్తూ తెరుస్తూ తెరవండి. రాలేదు. ఏం జరిగింది మీకు అనుభూతి ఏం చెప్పండి?
నాకేదో ఊగుతున్నట్టుగా అనిపించిందండి.
ఎప్పుడు?
ఏదో ఓం నమః శివాయ చెప్తున్నప్పుడు నాకు ఇలా తిరుగుతున్నట్టు ఊగిపోతున్నట్టు అనిపించింది. అది మీకు చెప్దాం అనుకున్నా కానీ చెప్పలేకపోయా.
చెప్పకూడదు కదా.
చెప్దాం అనుకున్నా, మనసులోకి వచ్చింది కానీ చెప్పలేకపోయా.
తర్వాత
పాము కళ్ళలోకి వచ్చింది.
అంతేనా? ఓం నమో నారాయణ అని తెలిసిందా?
ఆ!
ఏం తెలిసింది?
అందులోనూ తెలిసింది ఏంటంటే, నువ్వు అనుకున్నది జరుగుతుంది నీకు.
అలా తెలిసింది మీకు.
అలా తెలిసిందండి.
సంతోషం.
నువ్వేమనుకున్నావో అది నీకు జరుగుద్ది అన్నట్టు అలా అనిపించింది.
అలా అనిపించింది,
అనిపించింది నాకు.
ఆనందం వచ్చింది మీకు.
ఆ! ఆనందం అనిపించింది.
రైట్. నీకమ్మా?
నాకైతే అక్షయ పాత్రతో ఆ కోరికలన్నీ కైలాసంలో శివుడు, పార్వతి పాదాల దగ్గరికి వెళ్ళినట్టు అనిపించింది.
శివుడు పార్వతి పాదాల దగ్గర ఉన్నట్టు అనిపించింది.
ఆ తర్వాత అక్కడి నుంచి మళ్ళీ వైకుంఠానికి కూడా వెళ్ళినట్టు అనిపించింది. ఆ స్వామివారు నువ్వు అనుకున్నది ఖచ్చితంగా నెరవేరుద్దని చెప్పారని అనుభూతి అనిపించింది.
ఆయన చెప్పినట్టు మీ అనుభూతి అనిపించింది మీకు.
అనుభూతి అనిపించి మళ్ళీ అది జరిగితే ఎలా ఉంటుంది అనే భావన కూడా కనిపించింది.
రైట్. మీకు
ఎవరో వచ్చినట్టు అనిపిస్తుందండి కళ్ళలోకి.
కలలోగా నిద్రపోయారేటి?
ఆ కంటిలోకి ఎవరో కనిపిస్తున్నట్టు, ఏవో కళ్ళు పెద్ద కనిపిస్తున్నారండి ఎవరో కనబడుతున్నారండి.
ఎవరో కనిపెడుతున్నారు మీకు.
ఆ బాడీ కూడా పైకి కదులుతున్నట్టు అనిపించిందండి.
మీ బాడీ కదులుతున్నట్టు అనిపించింది.
కదులుతున్నట్టు అనిపించిందండి. తిమ్మిరి రావడం అలాగా పైకి లేస్తున్నట్టు అనిపించిందండి.
ఎప్పుడు? ఓం నమ శివాయలోనో ఓం నమో నారాయణ
నమశివాయ అన్నప్పుడు అండి. ఓం నమో నారాయణ అన్నప్పుడు ఏమి లేవండి, నమశివాయ అన్నప్పుడు వచ్చిందండి.
నమ శివాయ అన్నప్పుడు అనిపించింది. ఓకే. నమో నారాయణ అన్నప్పుడు ఏమనిపించలేదు.
ఏం రాలేదండి.
రైట్. మీకు?
నేనైతే ఇద్దరి దగ్గరికి వెళ్ళి వచ్చేసానండి.
నిద్రలోకి వచ్చారా? మీరు చెప్పారు కానీ నిద్రలోకి ఎక్కడ వెళ్ళారు?
నిద్రలో కాదు, శివుడి దగ్గరికి వెళ్ళాను. శివుడి దగ్గరికి వెళ్ళాను.
శివుడి దగ్గరికి వెళ్ళారు. మీరు అన్నీ చెప్తూనే ఉన్నారు, ఎక్కడ నిద్రలేదు.
ప్రాబ్లం అన్నీ చెప్పుకున్నాం, ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పుకున్నాం. అక్కడి నుంచి ఏదో దివ్యశక్తి వచ్చినట్టు ఫీలింగ్ వచ్చింది.
దివ్యశక్తి వచ్చినట్టు ఫీల్ అయ్యారు.
I feel అయ్యాను. అక్కడి నుంచి మీ ప్రాబ్లమ్ సొల్యూషన్ దొరికింది.
ఓకే.
విష్ణుమూర్తి కూడా అలాగే వచ్చింది.
విష్ణుమూర్తి కూడా అలాగే వచ్చింది. సంతోషం. మీకు?
నాకైతే అభయహస్తం చూపించినట్టు
ఎవరు అభయహస్తము?
పైకి వెళ్ళినప్పుడు విష్ణుమూర్తి శివుడు మొత్తం.
ఎవరో మొత్తం మీద ఒక అభయహస్తం కనబడింది మీకు.
అభయహస్తం.
ఓకే, అనుభూతి అందింది.
గురుజీ క్లాసు వాళ్ళు మామూలుగా లేరు గురుజీ అసలు.
<laughs> మీకు
నాకైతే ఏమనిపించలేదు.
ఏమనిపించలేదు? ప్రశాంతంగా ఉందా? పోనీ ప్రశాంతంగా ఉందా? పోలే. నీకు
అక్షయ పాత్ర పైకి వెళ్తున్నట్టు అనిపించిందండి.
అక్షయపాత్ర పైకి వెళ్తున్నాడు అనిపించిందా?
మామూలుగా అది ఎవరో దీవించినట్టు కూడా అనిపించింది.
ఎవరో దీవించినట్టు అనిపించింది. ఓకే. నీకు తల్లి?
చేతులైతే జుమ్మని లాగినాయి గురువుగారు. అది ఓం నమ శివాయ ఓం అన్నప్పుడు ఏదో వెళ్తున్నట్టు, అది అక్షయపాత్రలో ఎలా పైకి వెళ్తున్నట్టు ఊహించుకున్నాను. అది బాగా వచ్చింది. తర్వాత అంటే తగ్గుతున్నాయి, ఆహా హెల్తీగా ఉన్నాను అన్న ఫీలింగ్ వచ్చింది.
అన్న ఫీలింగ్ వచ్చింది మీకు. ఓకే,
అంటే రెండు అనుకున్నాను, అది అలా జరిగింది, జరుగుతుంది అన్న ఫీలింగ్.
Very good. ఎట్లాంటి అనుభూతి ఎప్పుడన్నా పొందారా ఎక్కడన్నా?
ఎప్పుడు చేయలేదు.
ఎక్కడ చేయలేదు.
ఇప్పుడు ఇంతసేపు నామం చదవలేదండి. ఇంత ప్రశాంతంగా నామం ఎప్పుడు ఇంతసేపు చదవలేదు.
ఇంతసేపు నామం కూడా ఎప్పుడు తలవలేదు జీవితంలో.
అది మెయిన్.
ఎంతసేపు ఎవరు చదవండ్రు, అందుకనే రాదు గురూజీ.
అసలు ఓం నమః శివాయ మార్నింగ్ దండం పెట్టుకోవడం మళ్ళీ ఎప్పుడు తెలిసింది ఉండదు.
చందు గారు ఆవిడ మరి ఆవిడ అడగలేదండి.
చంద్రకళ గారిని అడగలేదు మీరు.
అమ్మా చంద్రకళ మర్చిపోయాను. చెప్పండి.
నాకు అలా అనిపించింది, చేతిలోంచి ఏదో వెళ్తున్నట్టు, బాడీలోంచి అలా బయటికి ఏదో వస్తున్నట్టు
చేతిలోంచి ఏదో వెళ్తున్నట్టు, బాడీలోంచి వెళ్తున్నట్టు అనిపించిందా?
అనిపించింది. అక్షయపాత్ర పైకి లేస్తున్నట్టు,
అక్షయపాత్ర పైకి వెళ్తున్నట్టు,
మళ్ళీ మీరు కిందకు వస్తుంది అన్నప్పుడు వస్తున్నట్టు బాగుంది.
కిందకు వస్తున్నప్పుడు బాగుంది. మీ తల్లి?
శివుడు బాగా కనిపించాడు, శివస్వరూపం బాగా కనిపించింది.
శివుడు పార్వతి శివస్వరూపం కనబడింది.
అక్షయ పాత్ర శక్తి ఏదో పైకి వెళ్తున్నట్టుగా అనిపించింది. పాము ఒకటి కనిపించింది. నటరాజ్ స్వరూపం కూడా కనిపిస్తుంది.
నటరాజ్ స్వరూపం కనబడింది నీకు. Very good.
తర్వాత అదే అనుకున్న కోరిక నెరవేరుస్తుందని కొంచెం హ్యాపీగా
హ్యాపీ వచ్చింది, నెరవేరుతున్నట్టు తెలిసింది మీకు.
తెలుస్తుంది.
రైట్. ఈ నెరవేరుతున్నట్టు జరుగుతున్నట్టు ఫీల్ వచ్చిందే ఎన్నో ఒకసారి తల్లి అమ్మాయి, నెరవేరుతున్నట్టు జరుగుతున్నట్టు ఫీల్ వచ్చిందే మీరు ఊహించింది కాదు, అది మీ ఊహ కాదు, మీకు తెలిసింది అది అంతే జరుగుతుంది. అది ఇవాళ రేపా ఎల్లుండా తెలీదు. మేనిఫెస్ట్ అయితే ఖచ్చితంగా అవుతుంది, ఖచ్చితంగా. ఓకే, హరే కృష్ణ.